హాయ్ ఫ్రెండ్స్, నా ఫిషింగ్ జర్నీ చూద్దాం. కచ్చిటి చేప అంటే గోల్డెన్ ఫిష్, సొర చేప, సార్కు, తెల్ల కొమ్ముకొన వైట్ మార్లిన్. ఇది సొర చేపలు, సార్క్ ఫిషింగ్. ఆ రోజు చాలా ఎక్కువ చేపలు అయితే పడ్డాయి. నా లైఫ్ జర్నీ అన్న మొత్తం ఇదంతానా. చూడండి, చాలా ఎక్కువ చేపలు అయితే పట్టుకున్నాం ఆ రోజు అయితే. ఇది గున్న చేప అంటారు, చాలా కాస్ట్ ఎక్కువ. ఇది చిచ్చిలి చేప. ఇది అలాగే లెఫ్ట్ చేతిలో ఉన్నది పార. నా driving. King fish big, grouper fish, వంజరం చేప, స్మాల్ కింగ్ ఫిష్. ఇది ఒరిజినల్ గ్రూపర్ ఫిష్. ఇది నల్ల మొట్ట చేప, అపోలో ఫిష్, కదురు చేప, బొంబాయి కోనర్. ఫ్రెండ్స్ చూసారు కదా, నచ్చితే లైక్.